హాయ్, ఇవాళ మనం ఆడే గేమ్ ఏంటంటే, మీరు అక్కడే కూర్చుంటారు, నేను కింద ఇక్కడ గిన్నె పెట్టాను కదా, అక్కడి నుంచి మనం ఒక్కొక్క బాల్ ఆ గిన్నెలో వేస్తూ ఉండాలన్నమాట. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే, మీ కళ్ళకి నేను గంతలు కట్టేస్తాను. ఎవరైతే 1 మినిట్లో ఆ గిన్నెలో బాల్స్ అయితే ఎన్ని అయితే వేస్తారో, ఎవరి కౌంట్ ఎక్కువ ఉండిద్దో వాళ్ళు విన్నర్ అనమాట. ఓకేనా?
సరే అమ్మా. అమ్మ అమ్మా.
Let's start now.
అయితే మనం పంటలు వేసుకుందామా?
పంటలు వేసుకుందాం.
స్టార్ట్. పండు పెట్టు.
పండు పంటలు
అప్.
పండు ఇలా
మళ్ళీ మళ్ళీ
అందరూ
మళ్ళీ
పండు ఇలా కానీ ఇలా కానీ నేనే
నేను కాదు,
పండు ఇలా వేసాడు. నేను
మార్చాడా? మళ్ళీ మళ్ళీ వేయి. అయితే మళ్ళీ పండు పెట్టు
ఇక పండు ఇలా వెయ్యి, ఇలా వెయ్యి, నీ ఇష్టం.
పెట్టు. మళ్ళీ పంటలు వేస్తున్నారు, పెట్టు. Okay, up.
నేనే
First Himaja, second Satvik, third Pandu.
ఇందాకట్లానే వచ్చింది, ఇందాకట్లానే వచ్చింది. పెట్టు పండు. ఏంటి రెండే పెద్దది రాలా. బాల్స్ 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 ఫాస్ట్గా ఇవ్వండి.
సాత్విక్ వెళ్ళి బాల్స్ ఇవ్వు, ఇవ్వు ఆ బాల్ ఇవ్వు,
బాల్స్
ఇదేంటి?
అదిగో ఇవ్వు, అక్కకి ఇవ్వు. ఏ సరిగ్గా ఇవ్వు. 1. నీ పక్కనే ఉన్నాయి హిమజ, నీ పక్కనే ఉన్నాయి.
అమ్మాయి
సాత్విక్ నీ వెనకమాల పండు నువ్వు వేయకూడదు.
లేకండి.
2.
ఇంకోటి ఇంకోటి
నీ వెనకమాలే ఉంది బాల్. పండు సోఫా కింద ఉంది బా మా అక్కకి.
బాల్.
పండు నువ్వు వేయకూడదు.
టూ బాల్స్ పడినాయా?
ఆహా, అదో వాడేసాడు మిగతా 2. ఏ ఇవ్వు, 2 ఇవ్వు అక్కకి.
నాకు ఎన్ని పడినాయి? 2 బాల్స్.
అయిపోయింది, టైం అయిపోయింది. 2 బాల్స్.
నేను 2 బాల్స్ వేసా చూడకుండా.
నెక్స్ట్ ఇప్పుడైతే సాత్విక్. సాత్విక్ ఎలా ఆడతాడో చూద్దాము.
ఇప్పుడైతే మనం బాల్స్ ఇచ్చేస్తున్నాం సాత్విక్కి.
ఒక్క బాల్ కూడా ఎట్లా అన్నీ ఇస్తుంది అక్క. వెయిట్.
ఫాస్ట్ ఫాస్ట్ అయ్యి.
ఎయ్యి, అదిగో గీతో సరిగా.
నాకు ఒక్కటి కూడా లేదు.
ఆగు.
పండు బాల్స్ బాల్స్.
చేయి తీసేసేలే అక్కడ వాడి దగ్గర. Time over, finish finish. ఒక్క బాల్ కూడా వేయలా.
అరే.
ఓకే.
ఏయ్ బాల్స్.
బాల్స్ ఏమా?
తీసుకో తీసుకో. బాల్స్ వెయ్ వెయ్. టైం లేదు.
వేయి పండు.
వెయ్యి.
చూడకూడదమ్మా, చూడకుండా వేయి.
వెయ్ వెయ్ వెయ్. వెయ్ వెయ్యి వెయ్యి.
ఆగు గీతు, వేయి మా పండు వేయి.
పండు వెయ్. బాల్స్ వెయ్. వాడి చేతిలో ఆడతాను.
వేయి పండు వేయి, వేసేయ్.
బాల్స్ వెయ్, బాల్స్ వెయ్, బాల్స్ వెయ్. యే, వావ్.
ఇప్పుడు ఇప్పుడు ఇవ్వు. వేసే వేసే వేసే, కమాన్ కమాన్ కమాన్.
వేసే బాల్స్ వేసే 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 వేసే. టైం అయిపోతుంది. తీసుకో బాల్స్ వెయ్యి. అదే వెయ్యి.
సాత్విక్, సాత్విక్ నువ్వు లెగ్గు. ఇంకా చాలు, ఇంకా టైం అయిపోయింది. Stop stop.
అబ్బా, Pandu is out.
అయితే ఈ గేమ్కి విన్నర్ హిమజ.
I'm a winner.